రేపు ఉగాది, ఈరోజు పంచాంగం చెప్దామంటే ఒక్కలస్తలేరేమి, గిరాకీ ఏమన్నా వచ్చునా రాదా? వాళ్ళు వస్తాండ్రు రాని. ఓం ఓం.
అన్నా,
చెప్పరా తమ్ముడు.
ఉగాది వస్తుంది, మనం దేవుని దర్శనం చేసుకొని
చేసుకుందాం తమ్ముడు. ఈ సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరం వస్తుంది, అందరూ మంచిగా ఉండాలని కోరుకుందాం.
అవును
ఈ గుడి చుట్టూ తిరుగుదాం రా తమ్ముడు.
ఇవాళతో అయిపోయినట్టే, రేపు కొత్త సంవత్సరం కా అన్న.
అయ్యగారు ఏమైనా దొరికితే మంచిగా పంచాంగం చూపించుకోవాలిరా మనం.
ఎక్కడ ఎవరో ఉన్నట్టున్నారే, చూద్దామా
అక్కడికి పోదాం.
ఈ ఈ సంవత్సరం ఇంకా పెళ్ళి అవుతుందో కాదో అడగాలి,
ఆయననే అడగాలి.
అన్న?
ఆయన అడగాలి.
అక్కడ ఎవరో ఉన్నట్టున్నారే, చూద్దామా?
అయ్యగారు ఉన్నట్టున్నది కదరా.
అక్కడ చూద్దామా?
పోదాం
ఏ పోదాంపా, చూద్దాంపా.
పైసలు పైసలు అడుగుతాడు అయ్యగారు.
పోదాంపా.
అగో ఏ పైసలు అడుగుతుందని
ఏ పైసలు అడిగితే ఇద్దామా, పైసలు అడిగితే ఇద్దాం.
సాయంత్రం అన్న.
చెప్పురా తమ్ముడు.
అగో సీనియర్ గారు ఇక్కడనే కూర్చున్నాడు కదా.
అయ్యగారు రావచ్చా?
రండి రండి,
పురుసత్తుగా కూర్చుంటాడు మంచిగా.
పురసత్తుగా వస్తున్నారు కదండి.
అయ్యగారు నమస్కారం.
నమస్తే సీనయ్య గారు.
కూర్చోండి కూర్చోండి, మీకు శుభం కలుగును గాక. ఏమి పండగ రేపు కదా, కొత్త సంవత్సరం ఈరోజే వచ్చారేంటి?
రేపు కొత్త సంవత్సరం, తెలుగు సంవత్సరం కొత్తది కాబట్టి మేమందరము మా మా జాతకాలు, మా భవిష్యత్తు ఎలా ఉందో తెలుసుకుందామని వచ్చినాం అయ్యగారు.
అవునయ్య గారు, మా జాతకాలు ఏంది, మా
మా జాతకాలు ఎట్లున్నాయని.
సంతోషం సంతోషము, మంచి సమయానికి వచ్చారు. మన దగ్గర అన్ని పంచాంగములు ఉండెను. ఇక చెప్పండి, ఈ సంవత్సరము పంచాంగము హాస్యభరితంగా చెప్పుకుందాము, సరేనా? రేపు కొత్త తెలుగు సంవత్సరం ఉగాది పంచాంగం చాలా విశేషంగా ఉంటుంది. అందరికీ రేపు కొత్త నామ సంవత్సరము ఉగాది పండుగ శుభాకాంక్షలు. మనందరికీ ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాము.
తెలుగు సంవత్సరాల పేర్లుంటాయి కదా అయ్యగారు, పేరు.
ఈ సంవత్సరానికి పేరు లేదా అయ్యగారు?
రేపు కొత్త పంచాంగం తీసినప్పుడు ఆ పేరు చదవాలి. ఈరోజు కొత్త నామ సంవత్సరం అనుకోవాలి అంతే. ఈ కొత్త నామ సంవత్సరం వచ్చే ముందు మనం హాస్య పంచాంగం చదువుకుందాం. మన హాస్య పంచాంగం ద్వారా జాతకాలు తెలుసుకుందాము. ఇప్పుడు అందరి జాతకాలు హాస్య పంచాంగం ద్వారా తెలుసుకుందాము.
ఓకే ఓకే అయ్యగారు, మీరు చెప్పినాక ఓకే అంటాం.
ఓకే ఓకే అయ్యగారు, మీరు చెప్పినాక మేము కాదంటామా?
ఈ సంవత్సరం వర్షాలు బాగా పడతాయి, కానీ ఎప్పుడు పడతాయో ఎక్కడ పడతాయో మాత్రం తెలియదు.
అదేంటి అయ్యగారు?
అంతే, ఒకవేళ మీరు గొడుగు మర్చిపోతే ఖచ్చితంగా వర్షంలో తడిసిపోతారు.
అలాగే అయ్యగారు, మేము గొడుగు పట్టుకొని పోతాం కానీ
ఖచ్చితంగా కొనుక్కొని పోవాలి. మీరు ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు మరి.
ఖచ్చితంగా పట్టుకొని పోతాం అయ్యగారు గొడుగు.
ఇక రాజకీయాల విషయానికి వస్తే ఈ సంవత్సరం రాజకీయ నాయకులు చాలా హామీలు ఇస్తారు, కానీ వాటిని నెరవేరుస్తారో లేదో మనకు మాత్రం తెలియదు. ఆ విషయంలో దేవునికే తెలియాలి.
నిజమే నిజమే నిజమే.
నిజమే చెప్పారు అయ్యగారు.
ఇక పెళ్ళిళ్ళ విషయానికి వస్తే ఇక చాలామందికి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అవుతాయి, కానీ ఇక చాలామంది పెళ్ళిళ్ళ తర్వాత సింగిల్గానే ఉంటారు.
ఏమయ్య గారు, ఏమయ్య
ఏ
ఏంది అయ్యగారు
గారు,
ఏందయ్య గారు లేపుతారు ఒక్కలుండుడేంది అయ్య గారు?
ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఒక్కళ్ళు
ఇదేం విచిత్రం అయ్య గారు, పెళ్లి చేసుకున్న కుక్కలుండుడేంది?
ఈ ఒక్కరు ఉంటారు అయ్యగారు, పెళ్లి చేసుకున్నాక ఇద్దరు ఉండేవాళ్ళ.
కలిసి ఉండాలంటారా?
అవును, పెళ్లి చేసుకునేదే కలిసి ఉండడానికి.
అది అంతే. అదే మనుషులు కలిస్తేనే కదా నిజమైన పెళ్ళి. ఒక దగ్గర కలిసి ఉంటారు, అలా ఉండడం కుదరనే కుదరదు.
అది కరెక్ట్ అయ్య గారు. వాసయ్య గారు, ఈ సంవత్సరం ఉద్యోగ నియామకాలు ఎట్లా ఉంటాయో కొంచెం చెప్పండి.
ఓహో అదా, చెబుతాను ఉండండి. ఈ సంవత్సరము చాలామందికి ఉద్యోగాలు వస్తాయి, కానీ జీతాలు మాత్రం పెరగకపోవచ్చు.
అదేంటి స్వామి అట్లా చెప్తున్నారు? జీతాలు పెరిగాయంటే ఎలా?
<laughs> ఖర్చులు పెరిగితేనే కదా జీతాల విలువ తెలిసేది.
అయ్యగారు బాగుంది పంచాంగం,
అబ్బా అయ్యగారు, నీ పంచాంగం
మీ పంచాంగం మస్తున్నది.
బాగుంది.
చాలా బాగున్నది అయ్యగారు.
అందరికీ కొత్త నవ సంవత్సరంలో అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.
మీకు కూడా శుభం కలవాలి స్వామి.
అయ్యగారు, మాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయాలి ఈ సంవత్సరం.
ప్రశ్నలు తప్పకుండా చేస్తాను. అడుగు, ప్రశ్న అడుగు, సందేహమేలా?
అయ్యగారు, ఈ సంవత్సరం నా ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి?
గడిచిన సంవత్సరం గురించి తెలుసుకుందాం ఫస్ట్. అడుగు.
ఈ సంవత్సరం మా భార్య బజారు పంపితే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మళ్ళీ ఇంటికి వచ్చిన అయ్యగారు.
ఓహో,
అయ్యగారు, ఇంటికి వచ్చినాక మా భార్య సన్యాసి అని అన్నది ఇంతవరకు ఏ అర్థమవుతుంది అయ్యగారు నాకు.
రావా అట్లన్నదా? ఈ సంవత్సరం నీకు ధనలాభం బాగానే ఉంది, కానీ ఒకటి గుర్తుంచుకో, నువ్వు బజారుకు వెళ్ళినప్పుడు కనీసం ఒక్క పైసన్నా ఖర్చు పెట్టాలి. మరి ఖర్చు పెట్టాలి కదా, లేకపోతే మీ భార్య నిన్ను పెద్ద పీసినారి అని ఊరంతా చాటింపు చేస్తుంది, ప్రమోషన్ ఇస్తుంది నీకు. అలాగే
అట్లయితే అయ్యగారు అయితే
అరే ఆగుతలేడేంద్రు?
ఏ కొత్త ఆనమైతి వెనక్కి జరుగు జరుగు జరుగు, కొత్త ఆనమైతి వెనక కూసో. ఏంటే అబ్బాయి, ఏంటి బాబు నీ ప్రాబ్లము, ఇంత ప్రాధాయపడుతున్నావు?
నా
నీ ప్రశ్న ఏంటి?
అయ్యగారు, ఈ సంవత్సరం అన్న నాకు పెళ్ళి అయితే అయ్యగారు.
ఏంటి?
అయ్యగారు ఐదు ఆరు ఏళ్ళ నుంచి తిరుక్కుంటా వస్తానా, పార్కులు తిరుగుతానా, టెంపుల్ తిరుగుతానా, అన్నీ తిరుగుతానా.
ఎందుకు
ఒక అమ్మాయి కూడా, ఒక పిల్ల కూడా నాకు అదైతే ముడి కడతలేదు అయ్యగారు.
మూడు పడతలేదా? దేవుడు ఏం కరుణకరిస్తలే.
దేవుడు క కనకరించలేడు
అయ్యో
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
వెంకట్, ఈ సంవత్సరం నీకు పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది, కానీ ఒక షరతు.
అయ్యగారు.
నువ్వు గుళ్ళ పొన్న గోపురాల పొన్న తిరిగి అమ్మాయిలకు లైన్ వేసే బదులు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వేస్ట్ చేశావు. అదే దేవుళ్ళ లాంటి మీ తల్లిదండ్రులను ప్రాధేయపడు, మీ తల్లి కాళ్ళు మొక్కు, ఆ దేవుడే నీకు కనికరించి ఒక అమ్మాయిని మీ అమ్మ ద్వారా చూపిస్తాడు. తక్షణమే నీకు పెళ్లి జరుగును కాక. కళ్యాణ ప్రాప్తి రస్తు వెంకట్ గారు, రంది పెట్టుకోకండి.
వాసాయి గారు, thank you thank you thank you అయ్యగారు.
వా
ఏమైందిరా?
అగో ఎటో పోతాడు, అటే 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 పోతాడా?
అటే పోతాడు, అటే పోతాడు, అటే పోతాడు, అటే పోతాడు.
ఇట్రా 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 ఇట్రా.
అయ్యగారికి దక్షిణ వెళ్తారు నువ్వు పోతే.
అయ్యగారు పిలుస్తాడు.
చెప్పండి చెప్పండి అయ్యగారు.
చెప్పు యాదగిరి, నీ ప్రశ్న ఏంటి అడుగు.
వాసయ్య గారు, ఈ సంవత్సరంలో నా ఆరోగ్య పరిస్థితి ఏంటి? బాగుంటుందా బాగుండదా ఒకసారి చూడవా?
నీ ఆరోగ్యానికి ఏంది, బేషుగ్గానే ఉంటుంది. ఏంటి నీ అనుమానం, చెప్పు చెప్పు.
అయ్యగారు, గత ఏడాది నాకు చిన్న జలుబు వచ్చింది అయ్యగారు. మా ఇంటోళ్ళు హాస్పిటల్ తీసుకుపోయారు. డాక్టర్ గారు చిన్న జలుబే అన్నారు, కానీ నాకు ఇంకా భయమే ఉంది అయ్యగారు.
యాదగిరి, ఈ ఏడాది నీకు అంతా బాగానే ఉంటుంది, కానీ నీకు ఉన్నదల్లా ఒకటే భయం, నీ జలుబు రోగం గురించి. దాని గురించి మర్చిపో. నీకున్న భయమే నీకున్న పెద్ద రోగం. అది పోవాలంటే ఉదయాన్నే బేషుగ్గా మిరియాల చారు, అలాగే మిరియాల టీ, అలాగే శుంఠి పాలు కడుపు నిండా దట్టంగా పట్టించు. నీకు జబ్బు అనేదే ఉండదు, మటుమాయమవుతుంది. నీకు జలుబు ఉన్నదని నువ్వు బాధపడుతూ హాస్పిటల్కి వెళ్ళావనుకో, డాక్టర్ కట్టాల్సిన ఫీజు మీ భార్యకి కడుతుందని ఆమెకు భయం బాగా పెరుగుతుంది. పట్టించుకోకు.
నేను చెప్పిన నియమాలు పాటించు, బేషుగ్గా బాగుంటావు. నీ ఆరోగ్యానికి ఏంది, ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా యాదగిరి?
సరే అయ్యగారు, నాకైతే అంత శుభం జరుగుతుంది కదా.
ఓ బేషుగ్గా ఉంది ఈ సంవత్సరం.
దండాలు దండాలు.
బా బాగా చాలా బాగా చెప్పుతీరి, బాగా చాలా చెప్పుతీరి.
మీ అందరికీ చాలా బాగుంది ఈ కొత్త నామ సంవత్సరంలో. కానీ మీ అందరికీ ఒక ట్విస్ట్ ఉంది.
ఏందయ్య గారు, ఇదివరకు అందరికీ బాగున్నదని చెప్తురి,
ఈ సంవత్సరం మాకు అందరికీ ఏదో ట్విస్ట్ అని మళ్ళీ భయం చెప్తురి, దాని గురించి చెప్తలేరు.
అయ్యగారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాండ్రకు చాలు పప్పు బెల్లాలు. మరి ఏమైనా సంభావనలు ఇస్తారా లేదా? వరహాలు ఎలాగో ఇయ్యలేరు, కనీసం దక్షిణ ఇవ్వండి.
అన్నా ఏం సంగతి?
దక్షిణ అడుగుతుండే సంభావన సంభావన ఏం ఆలోచిస్తానో చెప్పరాదు అయ్యగారు.
అయ్యగారు మీరు సాయంత్రం ఆ తాళ్ళ బాటకు వస్తారు కదా, ఆ బాటకు రా. అన్నా నీ సంగతి ఏందే?
అయ్యగారు రోజు ఆ సెంటర్కి వస్తాగా, సెంటర్ కాడ కలుస్తుంది.
అయ్యగారు ఆయనకు పెళ్ళైన తర్వాత అన్ని సంభావన ఇస్తాడు, కానీ ఇప్పుడైతే వదిలిపెట్టండి.
ఇట్లా పెళ్లికి మీరే కదా అయ్యగారు మంత్రాలు చదివేది,
పెళ్లి చేసేది పెళ్లి చేసేది మీరే కదా.
దండం పెట్టి కాలు మొక్కుతా అయ్యగారు.
ఏ ఆగు
అయ్యగారు, నేను ఒక్క ప్రశ్న కూడా అడగలే, వీళ్ళు రమ్మంటే వచ్చిన, నేను పోతాను అయ్యగారు.
అయ్యగారు దండం పెడతా, నా పెళ్లికి నేను వెళ్తా, నీ కాలు మొక్కుతాను.
Bye bye, tata, good bye, Gaya.
అయ్యగారు నీకైతే మేము చెప్పినాం, సాయంత్రం కల్లా నీ మేము చెప్పిన అడ్రస్ కాడికి రారు, మేము పోతాను.
అయ్యగారు మేము పోతాం, కలుస్తాం మళ్ళా.
నమో రామచంద్ర. హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చి ఉండొచ్చు. ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
ఖచ్చితంగా వెయ్యి లైకులు కొట్టండి,
కామెంట్ చేయండి,
గంట సింబల్ మాత్రం గట్టిగా నొక్కండి.